ప్రముఖ సినీ నటి శ్రీమతి సంగీత గారి ప్రారంభించారు. ఐవీఎఫ్ చికిత్సలో ఇరవై ఐదు శాతం భారీ discount, free doctor consultation, free ultrasound scan. Forty nine అంటే సంతానం, ఫోర్టీ నైన్ అంటే సంతోషం.
సినిమాలో ఎన్టీఆర్ యాక్టింగ్, దేవర యాక్టింగ్ బాగా నచ్చింది. దేవర పేరు పెట్టుకొని వర అనే క్యారెక్టరు, వాళ్ళ కొడుకు క్యారెక్టర్ బాగా నచ్చింది.
సినిమాలో హైలైట్స్ ఏంటండి?
సినిమాలో హైలైట్ సముద్ర బ్యాక్గ్రౌండ్లో వచ్చే ఫైట్ సీన్స్ హైలైట్. ఇంకోటి ఏంటంటే హీరో హీరోయిన్ కెమిస్ట్రీ కొంచెం వర్కౌట్ అయింది.
కొంచెం ఫ్లాప్ అంటారు సినిమాని.
సినిమా ఫ్లాప్ అన్నోడు మనిషే కదా అది.
ఓకే, కొంచెం లాగ్ ఉంది, నెమ్మదిగా ఉంది సినిమా అంటున్నారు.
లాగంటే ఇప్పుడు కొరటాల శివ అనేది స్లో పాయిజన్లో తీసుకొస్తారు సినిమా, ఆ పాయింట్ ఆఫ్లో సినిమా ఉన్నది.
ఓకే,
కొరటాల ఈ దేవర సినిమాకు పూర్తి న్యాయం చేసిండు.
రాజమౌళి సెంటిమెంట్ని బ్రేక్ కొట్టారా?
ఎక్స్ హండ్రెడ్కు టూ హండ్రెడ్ పర్సెంట్ బ్రేక్ కొట్టిండు. ఏ హీరో కూడా బ్రేక్ కొట్టలే. మీరు మగధీర తీసిన తర్వాత ఆరెంజ్ ఫ్లాపు, త్రిపుల్ ఆర్ తీసినాక ఆచార్య ఫ్లాపు, ఇట్లా నాలుగైదు ఆయన ఎన్ని సినిమాలు తీసినా, విక్రమార్కుడు తీసినాక ఖతర్నాక్ ఫ్లాపు, ఇట్లా ఉన్నాయి కదా. ఇవన్నీ తీసినాక కూడా ఈ సినిమాతో బ్రేక్ పెట్టేసిండు రాజమౌళి సినిమాకు. ఎన్టీఆర్ ఫస్ట్ బిగినింగ్, తర్వాత ఎండింగ్ అతనే చేసిండు. Cinema extraordinary.
వెయ్యి కోట్ల కలెక్షన్ వస్తుందా?
వెయ్యి కోట్ల కలెక్షన్ అనేది అవలీలగా దాటేస్తాడు సినిమాలో.
ఓకే, రేటింగ్ ఎంత ఇస్తారు?
Rating five to four point five.
Okay, ఈ సినిమాలో హీరోయిన్ సరిగా చూపించలేదంటే నిజమేనా?
అదే హీరోయిన్ ఎందుకు చూపిస్తారంటే కథకు తగ్గట్టు దానికి చూపించుడు. కథలో హీరోయిన్ పాత్ర ఎక్కువ చూపించలే, అందుకే కథ అనేది ఎక్కువ ఉంది. ఇప్పటికే త్రీ ఇయర్ త్రీ అవర్స్ ఉంది, దాంట్లో ఒక హండ్రెడ్ థర్టీ మినిట్స్ అట్లా చూపిస్తారు.
బీజిఎం ఎట్లా ఉంది? బీజిఎం
బీజం అనిరుద్ధ్ బీజం ఏ సినిమాకు తమిళ సినిమాలనే మంచిగా ఇస్తారని ఒక పేరుండే, ఆ పేరు ఇప్పుడు ఈ దేవర సినిమాతో కొట్టి పడేసిండు అనిరుద్ధ్.
ఫైట్ ఫైట్స్ ఎట్లా ఉంది?
మా ఫైట్స్ ఎక్స్ట్రా భయ్యా, గూస్ బంప్ తీసుకొస్తా. ఒక్కొక్క ఫ్రేమ్ టు ఫ్రేమ్ ఒక్కొక్క యాక్షన్ సీన్స్ హైలైట్. దీంట్లో ఇంకో చెప్పుకోదగ్గ విషయం ఏంటంటే, నా పేరు, మా ఇంటి పేరు దేవర, నా పేరు అశోక్. అశోక్ అనే సినిమా ఎన్టీఆర్ చేసిండు, దేవర అనే సినిమా కూడా ఎన్టీఆర్ చేసిండు. దేవర గురించి ఒక మూడు డైలాగులు చెప్తా.
చెప్పండి.
దేవర దెబ్బ ఇండస్ట్రీ బొబ్బ, కొలిస్తే పలుకుతాడు దేవుడు, పిలిస్తే పలుకుతాడు ఈ దేవర.
ఇంకా ఇంకా
నిప్పుతో పెట్టుకుంటే కాలిపోతారు, నీటితో పెట్టుకుంటే మునిగిపోతారు, ఈ దేవరతో పెట్టుకుంటే చచ్చిపోతారు.
సింహాద్రి డైలాగ్, సింహాద్రి సినిమా ఒక డైలాగ్.
సినిమాలో డైలాగ్ ఏంటంటే, భయపడేటప్పుడు భయపడాలి కానీ ఆ భయాన్ని చంపే భయం కావద్దని ఒక డైలాగ్, అది ఒకటి బాగా నచ్చింది.